ఇవాళ భారతదేశంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు ambedkar జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల అంతా ఏప్రిల్ 14 నుంచి మొదలుపెట్టి ఏప్రిల్ 30 వరకు కొన్ని గ్రామాల్లో మే వరకు కూడా సభలు జరుగుతూ ఉంటాయి. ఆ నేపథ్యంలో మహాత్మా జ్యోతిరావు పూలేకు సంబంధించిన విషయాలు కూడా కొన్ని చోట్ల విగ్రహావిష్కరణలు జరుగుతూ ఉంటాయి. ఆయన జీవితం, ఆయన పోరాటానికి సంబంధించిన విషయాలు చర్చకు వస్తూ ఉంటాయి. అట్లా నల్గొండ జిల్లా ఈ నడిగడ్డ మీద కేవీపీఎస్ ఆధ్వర్యంలో ambedkar పూలే జాతరకు వచ్చిన మీ అందరూ ఈ సమయంలో సమాజం మారాలని కోరుకుంటూ ఉన్నారు. ఈ సమాజం ఉన్నదున్నట్లు యథాతథ స్థితిలో ఉండకుండా మార్పు జరగాలని కోరుకుంటూ ఉన్నారు. ఆ మార్పు జరగాలని కోరుకుంటున్నాం కనుకనే మనం ఇక్కడికి వచ్చాం. ఒక రకంగా తెలంగాణ నేల మీద మార్పు అనే మాటకి పునాది వేసింది, ఒక 100 సంవత్సరాల కిందట పునాది వేసింది ఈ నల్గొండ జిల్లా. ఈ నల్గొండ జిల్లాలో ఆనాటి నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 8వ నిజాం, ఆయనకు వ్యతిరేకంగా పోరాటం ప్రారంభమైంది. ఆ పోరాటానికి నాయకత్వం వహించింది నల్గొండ. గద్దరన్న ఏదో పాటలు రాశాడు, తెలుగు సీమలో తెలంగాణరా, తెలుగు సీమలో తెలంగాణరా, తెలంగాణలో నల్లగొండరా, కారంపొడిలో కళ్ళనందుకొని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండెరా అని రాశాడు ఆయన. ఈ ఎర్రగుండె అనేది సర్వనామంగా మారింది నల్గొండకి. ఎందుకు అనంటే అలాంటి పోరాటం నడిపింది గనక. జమీందార్లకి జాగీర్దార్లకి వ్యతిరేకంగా నడిపిన పోరాటం, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా నడిపిన పోరాటం. ఆనాటి ఆంధ్ర మహాసభకి నాయకత్వం వహించిన కమ్యూనిస్టు పార్టీ, ఆ కమ్యూనిస్టు పార్టీలో ఉన్న నాయకులు ఒక్కొక్క సందర్భంలో ఒక్కరు, ముఖ్యంగా ఈ నల్గొండకే చెందిన రావి నారాయణ రెడ్డి. రావి నారాయణ రెడ్డి ఆంధ్ర మహాసభకి నాయకత్వం వహించి నడిపించాడు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చాడు. ధర్మభిక్షం గారు, మల్లు స్వరాజ్యం గారు, ఆరుట్ల కమలాదేవి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, బండి యాదగిరి, సుద్దాల హనుమంతు, ఇట్లా ఎన్ని పేర్లైనా సరే ఈ నేల మీద నుంచి పేర్లన్నీ చెప్పొచ్చు.
ఈ పేర్లన్నీ దేనికోసం పోరాటం చేశాయి? ఈ మనుషులందరూ దేనికోసం ఆలోచించారు? సరిగ్గా మనలాగే రాత్రిపూట, పగటిపూట, అర్ధరాత్రి, ఉదయం, వివిధ కాలాల్లో, వివిధ సందర్భాల్లో ఈ సమాజం మారాలని కోరుకున్నారు. ఆ మార్పు కోసం తమ జీవితాన్ని, సర్వస్వాన్ని త్యాగం చేశారు. ఆస్తులు పోగొట్టుకున్నారు, కుటుంబాల్ని పోగొట్టుకున్నారు, ప్రాణాల్ని పోగొట్టుకున్నారు. ఒక మార్పు కోసం, నైజాం నుంచి విముక్తి రావడం కోసం పోరాటాన్ని మొదలుపెట్టారు. అందులో చాలా ప్రధానమైన పోరాటం వెట్టి చాకిరి. ఆ వెట్టి చాకిరి నుంచి సమాజాన్ని విముక్తి వైపు నడిపించటం. ఏమిటి వెట్టి చాకిరి? ప్రపంచంలో దోపిడీ చేసేవాడు ఉంటాడు, దోపిడీకి గురయ్యేవాడు ఉంటాడు. మనం ఏ దేశానికి పోయినా సరే ఈ రెండు వర్గాలు ప్రపంచంలో ఉంటాయి. కానీ భారతదేశంలో దోపిడీ చేసేవాడు, దోపిడీ గురయ్యేవాడు ఉంటాడు. అయితే దోపిడీ చేసేవాడికి ఒక కులం ఉంటుంది, దోపిడీకి గురయ్యేవాడికి కూడా ఒక కులం ఉంటుంది. కనుక భారతదేశంలో కులాన్ని బట్టి దోపిడీ జరుగుతుంది అనే ఒక వాస్తవాన్ని మనం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టు పార్టీ దీన్ని గుర్తించింది. కులాన్ని బట్టి దోపిడీ అంటే వెట్టి చాకిరీ చేసే వాళ్ళు ఎవరై ఉంటారు? వెట్టి మాదిగా ఉంటాడు, వెట్టి మాలా ఉంటాడు, వెట్టి చాకలి ఉంటారు, వెట్టి మంగలి ఉంటారు. ఈ కులాలకి వెట్టి చేయటం అనేది తమ జీవితంలో బాధ్యతగా ఆనాటి సమాజం విధించింది, బలవంతంగా విధించింది. జాగీర్దార్లు, జమీందార్లు, పోలీసులు, పట్వారి, పటేల్ వీళ్ళందరూ కలిసి ఈ మనుషులను వెట్టి చాకిరి చేయించారు. అందుకే ఆ వెట్టి చాకిరి నుంచి ఆ మనుషులను విముక్తి చేయడం కోసం ఆంధ్ర మహాసభ నాయకత్వంలో పోరాటం నడిచింది. ఆ పోరాటంలో మీ అందరికీ తెలుసు, బాల్యమే దొరల గడీల ముందు కట్టివేయబడిన ఒక కాలాన్ని, ఒక సమస్యని ఆనాటి సుద్దాల హనుమంతు పాటగా రాశాడు. పల్లెటూరి పిల్లగాడ పసరగాసే మునగాడ, పాలు మరిచి ఎన్నాళ్ళయ్యిందో ఓ పాలబుగ్గల జీతగాడ. బాల్యమంతా దొరల గడిల్లో ఎద్దుల కొట్టంలో నలిగిపోతున్న ఒక కాలాన్ని, ఒక సందర్భాన్ని ఆయన పాటగా మలిచాడు. పిల్లలు వెట్టి చాకిరి చేస్తూ ఉన్నారు. ఆ పిల్లలు ఎవరి పిల్లలై ఉంటారు? ఆ పిల్లలు మాలల పిల్లలు, మాదిగల పిల్లలు, కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి, ఈ ఉత్పత్తి కులాల పిల్లలే. అందుకే ఈ దేశంలో, భారతదేశంలో, తెలంగాణ సమాజంలోనే, ఈ నల్గొండ ప్రాంతంలోనే వెట్టి చాకిరి అనేది అమలైనప్పుడు ఏ డబ్బులు తీసుకోకుండా రోజంతా పనిచేసి చిట్ట చివరికి చేసిన పనికి ప్రతిఫలాన్ని ఆశించకుండా ఉండేవాళ్ళు కొందరు ఉన్నారు గనక ఆ సమాజాన్ని విముక్తి చేయడం కోసం, ఆ ప్రజల్ని చైతన్యం చేయడానికి ఆనాటి కమ్యూనిస్టు పార్టీ ఆంధ్ర మహాసభ ఈ నల్గొండ జిల్లాలో పనిచేసింది. అట్లా వాళ్ళందరినీ పోరాటంలోకి తీసుకొచ్చింది, దళాల్లోకి తీసుకొచ్చింది, పోరాటం నడిపింది. నైజాం ప్రభుత్వం కూలిపోయింది. ఇక్కడ హైదరాబాద్ రాష్ట్రం, హైదరాబాద్ ఒక రకంగా దేశం.
చాలా మంది రచయితలు ఆనాడు రాసిన రచనల ప్రకారం చూస్తే, నెల్లుట్ల కేశవస్వామి అనేటటువంటి ఆయన రాసిన కథల్లో చూస్తే ఒక పాత్ర మాట్లాడుతుంది. పలానా ఆయన ఎక్కడ పోయాడంటే హైదరాబాదు దేశాన్ని వదిలి మరో దేశం వెళ్ళాడు అని రాస్తారు. అంటే హైదరాబాద్ అనేది ఒక దేశం, మరో దేశం వెళ్ళారంటే బాంబే వెళ్ళాడు, బాంబే మరో దేశం. హైదరాబాద్ దేశానికి బాంబే మరో దేశం, భారతదేశం వెళ్ళారని రాస్తారు అందులో పాత్ర. కనుక హైదరాబాదే ఒక దేశంగా ఉన్న రోజుల్లో, నైజాం కబందాస్తాలో ఉన్న రోజుల్లో ఆ నైజాం నుంచి విముక్తి తీసుకురావడానికి పోరాటం చేశారు. ఆ పోరాటంలో కమ్యూనిస్టులు ప్రధాన పాత్ర వహించారు. కనుక ఆనాడు వెట్టి చాకిరి కులాన్ని బట్టి జరిగిందని అర్థమవుతుంది. వట్టికోట ఆళ్వార్ స్వామి గారు ఒక నవల రాశారు, ప్రజల మనిషి అనే నవల పేరు. ఆ ప్రజల మనిషి నవలలో కంఠీరవం అనే ఒక ప్రధానమైన పాత్ర. ఈ కంఠీరవం అనే ఈ పిల్లవాడు 10 సంవత్సరాల వయసున్న పిల్లవాడు అడవిలోకి పోతాడు. అడవిలోకి ఎందుకు పోతాడంటే వాళ్ళమ్మ ఇస్తరాకులు తీసుకురామని పంపిస్తుంది. ఇస్తరాకులు కుట్టడానికి మోదుగాకులు కావాలి, మోదుగాకులు తీసుకురని పంపిస్తుంది. అడవిలోకి వెళ్తాడు. ఈ పిల్లవాడు బ్రాహ్మణుల పిల్లవాడు. నిజానికి కంఠీరవం ఎవరో కాదు, స్వయంగా వట్టికోట ఆళ్వార్ స్వామి కంఠీరవం. వట్టికోట ఆళ్వార్ స్వామి అంటే మీ నల్గొండ జిల్లాలో ఇక్కడ చెరువు మాదారం అని ఉంటుంది. ఆ చెరువు మాదారంలో పుట్టి పెరిగిన వాడు వట్టికోట ఆళ్వార్ స్వామి. ఈ వట్టికోట ఆళ్వార్ స్వామి కంఠీరవం పాత్రగా మారి ఆ నవలలో మోదుగాకులు తీసుకురావడానికి అడవికి పోతాడు. అక్కడ ఒక చెట్టు కింద వెళ్ళి చూసిన తర్వాత ఈయన వెళ్ళి మోదుగాకులు తెంపుతూ ఉంటాడు. ఒక చెట్టు కింద ఒక పిల్లవాడు కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అతని వయసు ఇతని వయసు రెండు ఒకటే. ఆ పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడో ఆయనకు తెలియదు. ఆ పిల్లవాని దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు ఏడుస్తున్నావయ్యా అంటే అప్పుడు చెబుతాడు, నేను చాలా ప్రేమగా చూసుకునే ఆవు, ఆవుకు పుట్టిన దూడ, ఈ రెండింటిని మా ఊరిలో దొరబిడ్డ పెళ్ళి అవుతుంది. ఆ దొరబిడ్డకి అర్ణం ఇయ్యాలంట, అర్ణం కొట్టి ఇయ్యాలంట, అర్ణం ఇయ్యాలని మా ఆవును ఈ దూడను రెండింటిని దొర తీసుకురమ్మంటే మా నాయన తీసుకుపోయిండు. వాటితో ఉండే ఆ దూడతో ఉండే ప్రేమ అనుబంధం నేను మర్చిపోలేకపోతున్నా, అందుకే నాకు దుఃఖం వస్తుంది అన్నాడు. ఈ కంఠీరవం అనే ఈ పిల్లవాడు బ్రాహ్మణుల పిల్లవాడు, చెట్టు కింద కూర్చొని ఏడుస్తున్న యాదవుల పిల్లవాడు, గొల్లల పిల్లవాడు. ఆ పిల్లవాడు అతని బాధ దూడబోయింది, ఆవు పోయింది. ఇతని బాధ మోదుగాకులు తెంపుకోవడానికి అడవిలోకి వచ్చాడు. మోదుగాకులు ఎందుకు తెంపుకురావాలి? విస్తరాకులు కుట్టాలి. విస్తరాకులు ఎందుకు కుట్టాలి? దొర ఇంట్లో పెళ్లి అవుతుంది, చాలా మంది చుట్టాలు వస్తారు, వాళ్ళందరికీ అన్నం పెట్టాలంటే ఇస్తరాకులు కుట్టి ఈ బ్రాహ్మణుల పిల్లవాడు వాళ్ళ అమ్మ దొర ఇంటికి ఇస్తరాకులు పంపించాలి. వీళ్ళిద్దరికి శత్రువు ఎవరయ్యా అంటే దొర. బ్రాహ్మణుడికి శత్రువు దొర, గొల్లాయనకి శత్రువు దొర.
ఇద్దరు ఒకే వయసు పిల్లలు, ఇద్దరి మధ్యన స్నేహం ఏర్పడింది. వాళ్ళిద్దరి మధ్యన నడిచేదే మొత్తం నాటకం అంతా, ఆ నవల అంతా వాళ్ళిద్దరి మధ్య నడుస్తూ ఉంటుంది. చివరికి వాళ్ళిద్దరే ఆ నవలలో పాత్రధారులు. తెలంగాణ జీవన చిత్రాన్ని ఇట్లా ఒకసారి చిత్రిస్తే వట్టికోట అలవర స్వామి రాసిన నవలలో ఉన్న పాత్రలు, ఆనాటి జీవితం మనకు తెలుస్తుంది. ఎప్పుడో 90 సంవత్సరాల కిందటి జీవితం ఆ నవల్లో వ్యక్తమైంది. కనుక ఆనాటి సమాజంలో ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు పార్టీ చేసిన పోరాటం ఈ సమస్య నుంచి ఒక కొమరయ్యని, ఆ యాదవుల పిల్లవాడు కొమరయ్య జీవితం మారాలంటే, లేదా బ్రాహ్మణుల పిల్లవాడు కంటిరవన్ జీవితం మారాలంటే పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదనుకున్నారు. పోరాటం చేశారు. ఆ పోరాటం ఎంత దూరం వెళ్ళింది? సాయుధ పోరాటంగా వెళ్ళింది. నాగన్లను భుజాల మీద పెట్టి మోసిన రైతులు, భూమిని దున్నిన రైతులు కాసేపు నాగళ్లను తీసి పక్కన పెట్టి ఆ భుజాల మీద తుపాకులు మోసారు. చేలల్లో కలుపు తీసిన అక్కలు చెల్లెళ్ళు కాసేపు ఆ కలుపు తీసిన పక్కన పెట్టి ఆ చేతులతో కొడవలి పట్టుకొని కోత కోసిన చెల్లెండు అక్కలు ఆ చేతుల్లో కొడవలి పట్టుకొని నైజాం సైన్యం, కాసిం రజ్వీ సైన్యాన్ని కుతుకలు కోశారు. ఇలాంటి పోరాటం ఇక్కడ నడిచింది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో అనేక సమస్యలుంటాయి. ఈ సమస్యలన్నీ మారాలంటే పోరాటం తప్ప ఇంకొక మార్గం ఉండదు. నైజాం నుంచి విముక్తి పొందాం పోరాటం ద్వారానే, బ్రిటిష్ వారి నుంచి విముక్తి పొందాం పోరాటం ద్వారానే. తెలంగాణ ఆంధ్రకి మధ్యన ఘర్షణ ఏర్పడింది. ఆంధ్ర వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలనుకున్నాం. ఆ క్రమంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలంటే పోరాటం జరిగింది. జీవితంలో మార్పు రావాలంటే పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదనే విషయం మనకు అర్థం కావాలి. మన తాతల కాలం, ముత్తాతల కాలం నుంచి పోరాటమే మనల్ని మారుస్తుంది. అందుకే ఇవాళ మన జీవితాల్లో ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేశారు? మహాత్మా జ్యోతిరావు పూలే 200 సంవత్సరాల కిందట 1827లో పుట్టాడు. ఇవాళ మనం 2025లో ఉన్నాం. ఇంకొక 2 సంవత్సరాలు అయితే మహాత్మా జ్యోతిరావు పూలే పుట్టి 200 సంవత్సరాలు అవుతుంది. 200 సంవత్సరాల కిందట ఈ దేశం మీద పుట్టాడు. పుట్టి ఆయన ఈ దేశాన్ని అర్థం చేసుకుంటున్నప్పుడు ప్రధానంగా ఏం కోరుకున్నాడు? ఈ దేశంలో కులం అనేది ఒకటి ఏర్పడి ఉన్నది, చాతుర్వర్ణ వ్యవస్థ ఏర్పడి ఉన్నది. తన మిత్రుడు పెళ్లికి వెళ్ళాడు, బ్రాహ్మణుడు పెళ్లికి వెళ్ళాడు. అందరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు బరాత్ తీస్తూ ఉంటే వాళ్లతో పాటు ఈయన కూడా నడిచాడు. కానీ తన పక్కన ఉన్న ఒక బ్రాహ్మణుడు, నీవు శూద్ర కులానికి చెందిన వాడివి, నీవు మాతో పాటు ఈ పెళ్లి ఊరేగింపులో నడవడానికి నీకు వీల్లేదు, నీకు హక్కు లేదు, వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపో అని ఆ పిల్లవాడిని తిడితే మహాత్మా జ్యోతిరావు పూలే బాధపడకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. ఎందుకు తిట్టాడో తెలియదు, ఎందుకు ఈ కుల వ్యవస్థ మనుషుల మధ్యన విభజన రేఖలు ఎందుకు గీసిందో తెలియదు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఈ దేశంలో ఈ పరిస్థితి ఎందుకుందో వాళ్ళ నాన్న వివరంగా చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన చదువుకోవాలనుకున్నాడు. అంటే వేదం చదువుకున్నవాడు, పురాణం చదువుకున్నవాడు, బ్రాహ్మణం చదువుకున్నవాడు, రామాయణం రాసినవాడు, భారతం రాసినవాడు ఈ దేశంలో గొప్ప వాళ్ళు అయిపోయారు. అందుకే విద్య లేకపోతే వివేకం లేదు, విద్య లేకపోతే వివేకం లేదు, వివేకం లేకపోతే చైతన్యం లేదు, చైతన్యం లేకపోతే సంపద లేదు, సంపద లేకపోతే రాజ్యాధికారం లేదు. ఈ మొత్తం సమస్యలకి కారణం ఏమిటంటే భారతదేశంలో శూద్రులకి, దళితులకి, మహిళలకి విద్య లేకపోవటం వల్లనే వీళ్ళందరి పరిస్థితి ఈ విధంగా ఉందని ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచించాడు. సరిగ్గా 1827లో మహాత్మా జ్యోతిరావు పూలే పుట్టి ఆలోచించి 1848కి వచ్చేసరికి ఈ దేశంలో ఒక స్కూలు పెట్టాడు. 1848 అనగానే మనకు వెంటనే గుర్తుకొచ్చేది communist manifesto, Das Kapital. Karl Marx రాసిన దాస్ క్యాపిటల్ అనే పుస్తకం వచ్చిన కాలం అది. ఈ ప్రపంచాన్ని మార్చడానికి మార్క్స్ ఒక కలగన్నాడు. ఈ ప్రపంచంలో దోపిడీ చేసేవాడు దోపిడీ గురయ్యేవాడు, కార్మికులు పెట్టుబడిదారులు, రైతులు భూస్వాములు. ఈ దోపిడీ చేసే శక్తులన్నింటినీ కూల్చడానికి ఒక కమ్యూనిస్టు పార్టీ అవసరం. ఆ కమ్యూనిస్టు పార్టీ కార్మిక వర్గ పార్టీ అవుతుంది, అది పోరాటం చేస్తుంది, ఆ పోరాటం వలన సామ్యవాదం ఏర్పడుతుంది అని మార్క్స్ కలగన్నాడు. కలగని పుస్తకం రాశాడు. ఆ పుస్తకం 1848లో ఈ ప్రపంచం మీదకి వచ్చింది. సరిగ్గా 1848లో మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశంలో ఒక స్కూలు పెట్టాడు. ఎవరి కోసం? మహిళల కోసం, అమ్మాయిల కోసం స్కూలు పెట్టాడు. విద్య కోసం ఒక విప్లవాన్ని ప్రారంభించిన వాడు పూలే. ఈ దేశంలో అమ్మాయిలు చదువుకోవద్దని చెప్పింది. నా ముందు చెప్పిన స్కైలాబ్ చెప్పాడు, మహిళలు చదువుకోవద్దు, శూద్రులు చదువుకోవద్దు, అంటరాని వాళ్ళు చదువుకోవద్దు. వేదం చెప్పింది, పురాణం చెప్పింది, మనువాదం చెప్పింది. ఈ పుస్తకాలన్నీ రాసిన వాళ్ళు పై కులం వాళ్ళు. అందుకే ఈ కింది కులాల వాళ్ళకు చదువు లేదు కనుక చదువు నేర్పడమే ఒక విప్లవంగా, ఒక పోరాటంగా మహాత్మా జ్యోతిరావు పూలే మొదలుపెట్టాడు. చదువు వలన ఏమొస్తుందంటే చైతన్యం వస్తుంది. ఆ చైతన్యం సమాజానికి ఇష్టం ఉండదు, ఆ చైతన్యం దోపిడీదారులకు ఇష్టం ఉండదు. ఆ చైతన్యం ఈ దేశాన్ని ఎక్కువ కాలం తమ చేతుల్లో పెట్టుకొని పరిపాలించే పాలక వర్గాలకి ఇష్టం ఉండదు. చైతన్యం అనేది వస్తే ప్రశ్న వస్తుంది. మనం అదే తెలంగాణ సాయుధ పోరాటంలో చూస్తాం. ఊరిలోకి పత్రిక రాదు. ఊరిలోకి పత్రిక వస్తే ఏం తెలుస్తుంది? ప్రపంచం తెలుస్తుంది. రష్యా విప్లవం తెలుస్తుంది, అమెరికా విప్లవం తెలుస్తుంది, చైనా విప్లవం తెలుస్తుంది, ఫ్రెంచి విప్లవం తెలుస్తుంది, జాతీయ ఉద్యమం తెలుస్తుంది. ఇవన్నీ తెలిసినప్పుడు ఊళ్ళో ఉన్న ప్రజలందరూ దొరకు వ్యతిరేకంగా పోరాటం చేస్తారని ఊరిలోకి పత్రిక రాకుండా ఆ ఊరిలో ఉన్న భూస్వాములు ఆపేశారు. ఊళ్ళో ఉన్న వాళ్ళు చదువుకోకుండా ఆ ఊర్లో ఉన్న భూస్వాములు ఆపేశారు. అందుకే చైతన్యం రావటం, దాని నుంచి పోరాటం రావటం, ఈ రెండు ఒకదాంతో ఒకటి సంబంధంలో ఉంటాయి. చైతన్యం రాకుండా మనుషుల్ని ఎక్కువ కాలం చీకట్లో ఉంచటం వాళ్ళకు అవసరం. ఆ చీకటి నుంచి బయటపడాలంటే అక్షరాలు నేర్పించాలి, విద్య నేర్పించాలి. అందుకే ఆయన పాఠశాల పెట్టాడు. అదే ఆనాటికి ఒక పెద్ద విప్లవం. ఆ పాఠశాల మహిళల కోసం. చదువుకున్న అమ్మాయి అన్నం పెడితే ఆ అన్నం పురుగులుగా మారిపోతుందని రాసిన చోట, చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకున్న భర్త చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్తాడని రాసిన చోట, ఆ అమ్మాయిలకి చదువు చెప్పడం ఎంత సాహసమో మీరు ఆలోచించండి. 7 మంది అమ్మాయిలతో పాఠశాల నెలకొల్పాడు. ఊరు ఊరంతా ఇంటి మీద వాడి దాడి చేస్తే ఆ ఊరితో తలపడి ఊళ్ళో ఉంటావా, అమ్మాయిలకి చదువు చెప్తావా, ఈ రెండే నీవు నిర్ణయించుకోవాలని తండ్రి అడిగితే అమ్మాయిలకి చదువు చెప్పడం కోసమే ఇంట్లో నుంచి బయటికెళ్ళి పాఠశాల పెట్టాడు మహాత్మా జ్యోతిరావు పూలే. అది ఒక విప్లవం.